నటరత్న నందమూరి తారక రామారావు గారు సాంఘిక సినిమాలో ఒక కొత్త అవతారంలో మొదలుపెట్టారు. అడవి రాముడులో ఒక కొత్త రామారావుని చూపించారు డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు. రామారావు గారి బాడీ లాంగ్వేజ్కి తగ్గట్టుగా, ఆయన ఫిజిక్కి తగ్గట్టుగా బెల్ బాటన్ ప్యాంట్స్ డిజైన్ చేశారు. అప్పట్లో షర్ట్స్కి లాంగ్ కాలర్, ప్యాంట్స్కి బెల్ టైప్ బాటన్ సెట్ చేసి రామారావు గారి హుందాతనానికి తగ్గట్టుగా స్టిచ్చింగ్ చేసేవారు. అలా బెల్ బాటన్ ప్యాంట్స్కి ట్రెండ్ సెటర్ అయ్యారు రామారావు గారు. అయితే ఈ వీడియోలో ఏ హీరో ఏ స్టైల్ని ట్రెండ్ సెట్ చేశారో ఒక లుక్ వేసి వద్దాం పదండి. ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన బ్రేక్ డ్యాన్స్లతో టాలీవుడ్కి కొత్త ధనాన్ని తీసుకొచ్చారు. ముందు తరం హీరోలు కేవలం యాక్టింగ్కి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చేవారు. డ్యాన్స్ అంటే కేవలం ఒక ఆనవాయితీగా వేసేవారు. కానీ మెగాస్టార్ చిరంజీవి రంగంలోకి దిగాక మైకల్ జాక్సన్ డ్యాన్సులన్నీ తెలుగు ప్రేక్షకులకు సరికొత్తగా చూపించారు. ఆయన వేసే డ్యాన్సులకు మ్యూజిక్ డైరెక్టర్లు కూడా ఎంతో ఆసక్తితో మాస్ ట్యూన్స్ ఇచ్చేవారు. అలా చిరంజీవి గారు డ్యాన్సులకి ఐకాన్గా మారి ట్రెండ్ సెట్ చేశారు. ఇప్పటికీ చిరంజీవి గ్రేస్ ఎవరిలో లేదనే చెప్పాలి. చిరంజీవి డ్రెస్సింగ్ స్టైల్లో కూడా ట్రెండ్ సృష్టించారు. గ్యాంగ్ లీడర్ సినిమాలో చిరంజీవి షర్ట్స్ అప్పట్లో బాగా ఫేమస్ అయ్యాయి. చిన్న చిన్నగా కనిపించి కనిపించని పూల చొక్కాలు గ్యాంగ్ లీడర్లో చిరంజీవి వాడటం వల్ల వాటిని గ్యాంగ్ లీడర్ షర్ట్స్ అని చెప్పుకునేవారు. అదేవిధంగా ఆయన వాడిన ఫేడెడ్ జీన్స్ ప్యాంట్స్ బాగా పాపులర్ అయ్యాయి. వాటిని అప్పట్లో యువత ఇష్టపడేవారు. అదేవిధంగా బావగారు బాగున్నారు సినిమాలో మెగాస్టార్ చిరంజీవి వాడిన చెక్స్ ప్యాంట్స్ కూడా అప్పట్లో బాగా ఫేమస్ అయ్యాయి. ఇప్పుడు వాటిని మనం నైట్ ప్యాంట్స్ అని అంటున్నాం. అలాంటి ప్యాంట్స్ని ట్రెండ్ సెట్ చేసింది చిరంజీవి గారే. తర్వాత మరో ట్రెండ్ సెట్టర్ నటసింహం బాలకృష్ణ గారు. పంచకట్టు టాలీవుడ్లో బాలకృష్ణ గారికి సరిపోయేంతగా ఎవరికీ సరిపోదు. ఆయన కెరియర్ తొలినాళ్లలో మంగమ్మగారి మనవడు, ముద్దుల కృష్ణయ్య, బాలగోపాలుడు, బంగారు బుల్లోడు వంటి చిత్రాల్లో పంచకట్టులో అదిరిపోయారు. అచ్చమైన పల్లెటూరు అందమైన యువకుడిగా కనిపించాలంటే బాలకృష్ణ తర్వాత ఎవరైనా. పంచకట్టులో బాలయ్య బాబు కటౌట్ అదుర్స్. అదేవిధంగా డైలాగ్లకి బ్రాండ్ అంబాసిడర్ బాలయ్య బాబు గారు. కేవలం ఆయన డైలాగ్లతో ఆయన సినిమాలు సంవత్సరాలు ఆడినవి ఉన్నాయి. రీసెంట్గా వచ్చిన వీరసింహారెడ్డి వరకు ఆయన పంచకట్టు మరియు డైలాగ్లతో అదరగొట్టేశారు. బాలయ్య బాబు వందల సినిమాలు తీసినా ఆయన డైలాగ్స్ ఇంకా కావాలి అని ఆకలి మీద ఉంటారు ఆయన అభిమానులు. బాలయ్య బాబు మీసకట్టులో కూడా ట్రెండ్ సెట్టరే. ఆయన రౌడీ ఇన్స్పెక్టర్, సింహ, లెజెండ్, అఖండ, వీరసింహారెడ్డి వంటి చిత్రాల్లో వివిధ రకాల్లో మీసకట్టును చూపించారు. పౌరాణిక జానపదాల చిత్రాలు కూడా ఆయనే ట్రెండ్ సెట్టర్ నేటి తరంలో. జానపద గెటప్లు బాలయ్యకి అద్భుతంగా యాప్ట్ అవుతాయి. ఫ్యాక్షన్ చిత్రాల ట్రెండ్ సెట్టర్ కూడా బాలయ్య బాబే. ఆయన ఖద్దరు వేస్తే అచ్చం రాయలసీమ సింహంలానే కనిపిస్తారు. ఖద్దర్లో బాలయ్య బాబే అందరి హీరోల్లోకి అందంగా కనిపిస్తారు. చెన్నకేశవరెడ్డిలో బాలయ్య బాబు ఖద్దర్లో అదిరిపోయారు. ఆ తర్వాత కింగ్ నాగార్జున గారి గురించి చెప్పుకోవాలి.
రొమాంటిక్ హీరోగా నవ మన్మధుడిగా పేరు తెచ్చుకున్న హీరో నాగార్జున గారు. నాగార్జున గారి డ్రెస్సింగ్ స్టైల్, హెయిర్ స్టైల్ అప్పట్లో యూత్ని బాగా అట్రాక్ట్ చేశాయి. టీషర్ట్ని టక్ చేసే స్టైల్ని ట్రెండ్ సెట్ చేశారు కింగ్ నాగార్జున గారే. లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉన్న ఏకైక హీరో నాగార్జున గారే ఆ తరంలో. ఈయన స్టైల్లో కింగ్, అందంలో మన్మధుడు. ఎంత వయసు పెరిగినా ఇంకా అందంతో అలరిస్తూనే ఉన్నారు. రొమాంటిక్ లవ్ స్టోరీస్కి అప్పట్లో బాగా యాప్ట్ అయ్యేవారు ఈయన. నలుగురు అగ్ర హీరోల్లో టక్ చేస్తే బాగుండేది నాగార్జున గారికి అప్పట్లో. ముఖ్యంగా నాగార్జున గారు హెయిర్ స్టైల్తో మంచి ట్రెండ్ సెట్ చేశారు. జులపాల హెయిర్ స్టైల్ని టాలీవుడ్కి మొదటిసారిగా చూపించిన hero Nagarjuna. Allari Alludu, hello brother, criminal లాంటి సినిమాల్లో డ్రెస్సింగ్ అండ్ హెయిర్ స్టైల్లో ట్రెండ్ సెట్ చేశారు. సంతోషం, మన్మధుడు సినిమాల్లో షూట్ డ్రెస్లో ఎంతో హ్యాండ్సమ్గా కనిపించారు కింగ్ నాగార్జున గారు. ఆ తర్వాత విక్టరీ వెంకటేష్ గారి స్టైల్ గురించి చెప్పుకోవాలి. అప్పట్లో హీరోల్లో జిమ్ బాడీ లాంటి ఫిజిక్ వెంకటేష్ గారిది. కానీ ఆయన ఏ సినిమాలో షర్ట్ విప్పి చూపించలేదు. కానీ హ్యాండ్స్ని షో చేసేవారు. హ్యాండ్స్ని ఫోకస్ చేస్తూ షర్ట్ని ఫుల్గా పైకి మడత పెట్టి చూపించే స్టైల్ వెంకీది. ఫ్యామిలీ సినిమాలకి బ్రాండ్ అంబాసిడర్ వెంకటేష్ గారు. ఫ్యామిలీ ఆడియన్స్ బ్రహ్మరథం పట్టేవారు ఈయన సినిమాలకి. అమాయకత్వపు నటనకి ట్రెండ్ సెట్టర్ వెంకీ గారే. ఆ తర్వాత power star Pawan Kalyan style గురించి చెప్పుకోవాలి. పవర్ స్టార్ సినిమాలకు ఎంట్రీ ఆయన స్టంట్స్తోనే మొదలుపెట్టారు. తొలి ప్రేమతో తొలి బ్లాక్ బస్టర్ అందుకున్న ఆయన స్టంట్ స్టైల్ని మాత్రం తమ్ముడు సినిమాలో టాలీవుడ్ ప్రేక్షకులకి చూపించారు. ఆయన ఫైటింగ్ స్టైల్లో గ్రేస్ ఉంటుంది. ముఖ్యంగా పవర్ స్టార్ యాక్టింగే ఒక ట్రెండ్. జోయల్గా ఫాస్ట్గా మాట్లాడుతూ యాక్టింగ్ చేసే ట్రెండ్ని టాలీవుడ్కి పరిచయం చేసింది ఈయనే. ఇలాంటి యాక్టింగ్ బాలీవుడ్లో షారుఖ్ ఖాన్ చేస్తారు. అసలైనది power star hair style. Pawan Kalyan ఆయన హెయిర్ స్టైల్ని అప్పట్లో కుర్రాళ్ళు బాగా ఫాలో అయ్యేవారు. ఖుషీ సినిమాలో పవర్ స్టార్ స్మోకింగ్ స్టైల్కి కూడా యూత్ ఫిదా అయ్యేవారు. ముఖ్యంగా పవర్ స్టార్ టీషర్ట్ మీద షర్ట్ వేసే స్టైల్ని ఆయనే ట్రెండ్ సెట్ చేశారు ఖుషీ సినిమాతో. అంతేకాకుండా ఖుషీ సినిమాలో ఆయన వాడిన బ్యాగ్స్ అప్పట్లో ఖుషీ బ్యాగ్స్ అని పిలిచేవాళ్ళు. అలా పవర్ స్టార్ గారు యూత్కి స్టైల్ ఐకాన్గా నిలిచారు అప్పట్లో. బద్రి సినిమాలో కౌబాయ్ గెటప్లో ఒక పాటలో కిరాక్ తెప్పించారు ఆయన. గబ్బర్ సింగ్లో గుర్రంలో పోలీస్ డ్రెస్లో ఎర్ర రుమాల్తో ఒకప్పటి అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి కొండవీటి దొంగని తలపించేలా చేశారు పవర్ స్టార్. ఆ తర్వాత super star Mahesh Babu style గురించి చెప్పుకోవాలి. మహేష్ బాబు కెరియర్ తొలినాళ్లలో నుంచే స్టైల్గా ఉండటానికి ప్రయత్నించారు. కానీ ఆయన స్టైల్ ఒక్కడు మూవీతో పాపులర్ అయింది. మహేష్ వాకింగ్ స్టైల్, డ్రెస్సింగ్లో హాఫ్ షర్ట్తో జీన్స్ వేసి చార్మినార్ దగ్గర స్మోకింగ్ చేసే స్టైల్కి యూత్ ఫిదా అయిపోయారు. ఆ తర్వాత పోకిరితో Mahesh acting style, mannerism, dressing, hair style బాగా ఫేమస్ అయ్యాయి. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను. ఎప్పుడొచ్చావన్నది కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా, శృతి నాదే, రివాల్వర్ నాదే, టైల్స్ ఎత్తన్నారంట కదా, ఎప్పుడిస్తున్నావు నా రివాల్వర్, అనవసరంగా పుట్టావురా, మీ నాన్న నిరోధ్ వాడాల్సింది అంటూ మహేష్ కుమ్మేశాడు. Young tiger N T R style, Allu Arjun style, Ram Charan style, rebel star style, వీళ్ళ స్టైల్ గురించి కమెంట్లో తెలపండి. మరిన్ని చిత్రాల విశేషాలతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.